హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒక bakery కి వెళ్దామండి. అది వచ్చేసి ఇప్పుడు ముందుకు వెళ్తున్నా కదా, అది కొంపల్లి అండి. బ్యాక్ సైడ్ వెళ్తే బౌదూర్పల్లి. ఇప్పుడు నేను dulapally విలేజ్లో ఉన్నాను. అలాగే ముందుకు వెళ్తూ ఉంటే రైట్ సైడ్ వచ్చేసి ఎన్టీ రామారావు గారి చౌరస్తా అండి, స్టాచ్యూ. అలాగే ముందుకు వెళ్తూ ఉంటే అటు సైడ్ బౌదూర్పల్లి అండి, ఇటు సైడ్ వెళ్తే కొంపల్లి. అయితే స్టాచ్యూ పక్కకే రైట్ సైడ్లో ఇక్కడ అండి ఇది షాప్ వచ్చేసి kaju sweets and veg bakery అండి. ఇక్కడ వచ్చేసి పానీపూరి అంతా కూడా ఉంటుంది, పావు బాజీ ఇంకా ఎన్నో ఉంటాయి అన్ని రకాలు. అలాగే ఇటు సైడ్ వచ్చేసి సమోసా ఉంటాయి. ఇది చూడండి ఒకసారి మళ్ళీ ప్యూర్ గీ అండి. అలాగే చాయ్, జ్యూస్ అన్నీ కూడా. ఇక్కడ సమోసా బండి ఇది వచ్చేసి, అంటే దీంట్లో మిర్చి, జిలేబి అన్నీ వీళ్ళే తయారు చేస్తారండి ఇక్కడ వచ్చేసి. అది అంతా కూడా చూద్దాం. అలాగే ఇక్కడ ఇది సెంటర్లో ఉంది కాబట్టి చాలా మంది పబ్లికే ఉంటారండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, దానిపైన మొత్తం సమోసాలు ఏమేమి మనకు అవైలబుల్లో ఉంటాయో ఉన్నాయి దానిపైన. అలాగే ముందుకెళ్దాం, ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇప్పుడే లోపలికి ఎంటర్ అయ్యామండి. చూద్దాం, ఇటు లెఫ్ట్ సైడ్ చూద్దాం, దేవుంది పెట్టారు వాళ్ళు. అలాగే ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హారిక. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు లాగ్ వచ్చేసి ఇక్కడ dulapally village లో kaju sweets and veg bakery అండి. టోటల్ కూడా నాన్ వెజ్ సంబంధించిన ఏమి ఉండవు ఇక్కడ, అన్ని వెజ్ సంబంధించిన దొరుకుతాయండి. అలాగే ఇది బిసైడ్ ఎన్టీఆర్ అండి, ఎన్టీఆర్ చౌరస్తా ఉంటది ఇక్కడ, ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంటదండి ఇక్కడ. దాని పక్కకే రైట్ సైడ్ లోనండి షాప్ వచ్చేసి. ఇక్కడ అన్ని వెరైటీస్ ఉన్నాయండి అవైలబుల్ లో. అన్ని కూడా వాళ్ళ మాటలు తెలుసుకుందాం, ఇంకా ఏమేమి ఉన్నాయి, ఎంత కాస్ట్ ఉంటాయి అనేది కూడా ప్రైస్ అంతా తెలుసుకుందాం అండి. నమస్కారం అన్నయ్య, పేరేంటి?
నమస్కారం. నా పేరు ఉక్మిచంద్. ఉక్మిచంద్.
ఉక్మిచంద్. ఎక్కడ ప్రాపర్?
మనది రాజస్థాన్, ప్రాపర్ రాజస్థాన్ మనది.
రాజస్థాన్. ఓకే, రాజస్థాన్.
ఇక్కడ ఉండేది మన 20 ఇయర్స్ నుంచి ఉన్నాం.
ఓ సూపర్, 20 సంవత్సరాల నుంచి ఉన్నారండి ఇక్కడ షాప్ వచ్చేసి.
20 సంవత్సరం నుంచే ఇదే బిజినెస్ మన స్వీట్ గురించి.
ఓకే, ఇది మొత్తం కూడా పెద్ద ఉంది షాపు, దీంట్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి మనకు.
మనది.
ఇప్పుడు అన్నయ్య మనకు అన్ని వివరంగా చెప్తారు, ఏమేంటి వీటి పేర్లు ఏంటి, మనకైతే కొన్ని తెలియదు కదా పేర్లు చెప్తారు.
అవును.
అలాగే రేట్స్ కూడా చెప్తారు, విందాం మరి తెలుసుకుందాం.
ఇది బక్లావా స్వీట్స్, ఇది డ్రై ఫ్రూట్ baklava sweet, ఇది కాజు ట్రీట్, ఇది ఆల్మండ్ ట్రీట్, ఇది డ్రై ఫ్రూట్ ట్రీట్, ఇది కాజు బర్ఫీ, ఇది కాజు కసాట, అంజీర్ శాండ్విచ్, అంజీర్ రోల్, కాజు రోల్, డ్రై ఫ్రూట్ లడ్డు, ఇది ఆల్మండ్ బైట్స్, ఇవి అన్ని డ్రై కాజు బైట్స్ ఉంటాయి.
ఇదేంటన్నయ్య? okay, ఓకే, ఓకే, అవును, ఓకే. అవును.
Kaju bites, chocolate types, ఈ రోజ్ టైప్స్, ఇవన్నీ మన దగ్గర cakes కూడా ఉంటాయి.
Okay, chocolate type. ఓకే.
ఓన్లీ వెజ్ cakes మనది పైనాపిల్ కేక్స్, ఓన్లీ వెజ్ ఉంటుంది మనది, pure veg cakes మనది, noegg, pure veg, pure quality, అసలు మిక్స్ కాదు.
అది మెయిన్ మన దగ్గర వెజ్. అదే అండి, ఓన్లీ veg, egg ఏం కూడా mix కాదు. ఇది చాలా బాగుంది. ఎవరన్నా మనకు ఎగ్గు మొత్తం ఇంకా ముట్టని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగుంది.
మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్, మనము సొంతంగా ఇక్కడే తయారు చేస్తాం.
అవును.
ఏదైనా స్వీట్స్ కానీ cakes కానీ మనది ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
మనది కలాకండ్ అయినా, అజ్మేరీ కలాకండ్ అయినా, మనది రస్మలై, రసగుల్లా, పాన్ స్వీట్స్, రాసమాధురి, మలై శాండ్విచ్ అన్న మన బంగాలీ ఐటమ్స్ ఆర్డర్ మీద మనం కూడా ఆర్డర్ కూడా తీసుకుంటాం, మ్యారేజ్ ఆర్డర్ కూడా తీసుకుంటాం.
ఓకే. ఇక్కడ వచ్చేసి రసమలై, రసగుల్లా. ఆహా, ఇగో ఇది కూడా పాన్ స్వీట్ అట, ఇలా కూడా. ఓకే, అదే ఇవన్నీ కూడా ఇవి cakes నేమ్ చెప్పండి అండి.
అది ఇది వైట్ ఫారెస్ట్, ఇది పైనాపిల్ కేక్స్, ఇది చాక్లెట్ కేక్, ఇది పేస్ట్రీ, బటర్ స్కాచ్ పేస్ట్రీ, ఇది మనది ఎక్లెస్ కేక్.
వైట్ ఫారెస్ట్, అవును, పైనాపిల్. ఓకే, ఎంత ఉంటుంది హాఫ్ కేజీ వచ్చేసి ఎంత ఉంటుంది?
మన చాలా చీప్ రేటు, కేజీ అయితే 600, మనది హాఫ్ కేజీ 300.
ఓకే. ఓకే.
ఎక్లెస్ కాబట్టి మనం ఇంకా చీప్ పెట్టినాము, మన బయట ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, తక్కువ రేట్లలోనే దొరుకుతుంది మనకి ఇక్కడ.
మనము Pure veg cake మనం బుక్ ఆర్డర్ కూడా చేస్తాం.
okay. ఓకే.
అట్లా పెళ్లి ఐటమ్స్ కానీ అట్లా చేస్తాం, స్వీట్స్ కానీ మనం బయట గరం గరం సాయంత్రం జిలేబీ, సమోసా
అవును. ఓకే. అలా కూడా అవైలబుల్ ఉన్నాయి అక్కడ, సమోసా అలా కూడా. ఇటు వచ్చేసి పానీపూరి అదంతా కూడా ఇటు సైడ్ ఉంది.
సరే బిగ్ సైజ్ పానీపూరి, బేల్పూరి.
ఇక్కడ ఎప్పుడు కూడా ఇది కరెక్ట్ సెంటర్ లో ఉంది కాబట్టి రష్ కూడా చాలా బాగానే ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా కాస్ట్ ఎంత నుంచి స్టార్ట్ అయినాయి ఇవి?
ఇది మనది ఈ బక్లావా స్వీట్స్ అయితే 1400. ఇది డ్రై ఫ్రూట్ ఐటమ్ 1200, 1 kg baklava sweet each one 30 rupees.
అంటే 1 కేజీకా? 1 కేజీకి అంటే each one వచ్చేసి Each one 30 rupees. 1 KG అయితే 1400, 1200.
KG అయితే 1400. ఇది అంజీర్ కసాటా కానీ, అంజీర్ రోల్ కానీ, కాజు రోల్ కానీ అది 1200.
ఓకే. ఓకే,
ఇది కాజు బైట్స్ 1200.
అదే.
ఇది మనది ఈ సోన్ పాపిడి కానీ ఇవి తక్కువ rate 520 kgs.
Okay.
మైసూర్ పాక్ 520 kgs. మన అజ్మేరీ కలాకండ్ 520 kgs.
ఓకే. Okay.
ఈ మిల్క్ మైసూర్ పాక్ 560 kgs.
Okay.
అన్ని మన సొంతంగా ఇక్కడే తయారు చేస్తాం.
ఓకే. ఇక్కడనే మనకు మాస్టర్ ఉంటారు తయారు చేసే వాళ్ళు.
మన పైన కిచెన్ ఉంది, అన్ని ఇక్కడే ఐటమ్ తయారు, బయట
ఓకే. బయటకి వెళ్ళి తెచ్చి పెట్టడం అంటూ ఏముండదు ఇంకా.
ఏం ఉండదు, అన్ని ఇక్కడే తయారు చేస్తాం మొత్తం.
అవును, bakery. అట్లా చాలా బాగుంటది ఇక. ఇక్కడ వచ్చేసి
ఇక్కడ ఇది డ్రై, ఇది butterscotch barfi, ice cream barfi, butterscotch ice cream barfi, ఇది ice cream barfi, chocolate ice cream barfi, ఇది చాక్లెట్ నట్స్, ఇది మ్యాంగో బైట్స్, ఇది క్యాడ్బెరీ బర్ఫీ, సోన్ పాపిడి, ఇది కాజు పత్తిసా, ఇది హాట్స్ మిక్చర్,
okay. అవును. ఇది మ్యాంగో బైట్. ఓకే. ఓకే. ఇవన్నీ కూడా ఇక్కడ వరకు స్వీట్స్ అయిపోయినాయి అండి. ఇవి వచ్చేసి హాట్ సంబంధించినవి.
హాట్ సంబంధించి కారం, మిక్చర్, బూంది, అన్ని ఐటమ్స్, డ్రై ఫ్రూట్ మిక్చర్.
అవును, కారం లాంటివి అలా. ఓకే.
ఇవన్నీ కూడా ఇవన్నీ ఎంత కాస్ట్ ఉన్నాయన్నయ్య?
ఇవి కాస్ట్ మనం కొన్ని ఐటమ్స్ సరే మతలబ్ క్వాలిటీ బట్టి రేట్. దాల్మోర్ 360, మిక్స్ మిక్చర్ 360, నార్థన్ మిక్చర్ 360,
అంటే 60 రూపీస్ ఎంతకి చటాక్ సంథింగ్ ఎట్లా?
పావు కేజీ 90 రూపీస్, చటాక్ వచ్చేసి 18 రూపీస్ అట్లా.
ఆహా, ఓకే, చాలా తక్కువ. అంటే పావు కేజీకి 90 రూపీస్ అలా.
90 రూపీస్ అట్లా.
ఇవి కూడా మీరే?
ఇది సేమియా, ఇది నెయ్యి సేమియా కేజీ, ఫేనీలు, ఇది నెయ్యి ఫేనీలు 520 కేజీస్, హాఫ్ కేజీ వచ్చేసి మీకు 260.
ఓకే, ఫేనీలు అంటాం కదా, ఫేనీలు అవుతుంది. ఓకే ఓకే
ఇది డాల్డా సేమియా కేజీ 320, హాఫ్ కేజీ వచ్చేసి 160.
ఓకే,
ఇది డాల్డా సేమియా, ఇది నెయ్యి సేమియా, ఇది నెయ్యితోనే తయారు చేసేది.
నేతితో చేసింది, నెయ్యితోనే. ఓకే, ఇవన్నీ కూడా బిస్కెట్స్ సంబంధించినవి.
ఇది బిస్కెట్స్, kaju biscuits, fruit biscuit, చాన్ బిస్కెట్,
అవును, ఇవి వచ్చేసి టోస్టులు అండి, వీళ్ళే తయారు చేస్తారు ఇవి కూడా ఇక్కడ.
ఇది మనం తయారు చేస్తాం.
అవును, ఇక్కడ కూల్ డ్రింక్స్ అన్ని కూడా. ఇక్కడ వచ్చేసి బర్త్డేకి సంబంధించినవి.
ఇది డ్రై ఫ్రూట్ బాక్స్, మన ఆ డ్రై ఫ్రూట్ సంబంధించిన ఐటమ్స్ ఎవరైనా పెళ్లి, మ్యారేజ్ అట్లా బర్త్డే కానీ ఫంక్షన్ కానీ అని గిఫ్ట్ బాక్స్ తయారు చేసి ఇస్తాం.
దూరం వెళ్ళి. అవును,
స్వీట్ కానీ డ్రై ఫ్రూట్ కానీ అట్లా నేర్పిస్తాం, ప్యాకింగ్ చేసేస్తాం.
ఓకే, అంతా కూడా ప్యాకింగ్ చేసి ఇవ్వడం కోసం మనం రెడీ ఉన్నాయి మంచిగా అట్లా గిఫ్ట్ ప్యాకింగ్ వచ్చేసి.
ఇట్లా. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మనం ఇట్లా
ఇక్కడ వచ్చేసి అవును, ఇలా
పిస్తా, బాదాం, కాజు, ఇది కిస్మిస్ కాదు, ఇది ఏమంటారు పైనాపిల్, ఎండి పైనాపిల్, అట్లాంటి గిఫ్ట్ తయారు చేస్తాం ఇట్లా.
మన కాజు, కిస్మిసా, చాక్లెట్. ఓకే, అవును, ఇలాంటిది ఎవరికన్నా మనము ఇచ్చినప్పుడు దానికోసం.
వేరే ఇప్పుడు మన తయారు ఇది దీపావళికి గిఫ్ట్ ఇస్తారు, పూజలు పెట్టడానికి, గిఫ్ట్ ఇవ్వడానికి, ఈ డ్రై ఫ్రూట్ ప్యాకింగ్స్ అట్లా.
అవును అవును, అదే బాగుంటుంది. ఇక్కడ వచ్చి ఇది ఎంత ఉందనే కాస్ట్ ఎంత ఉంది?
ఇది 420 ఉంది మన దగ్గర, చీప్ పెట్టినాం.
ఓకే, ఇది వచ్చేసి 4.
బయట ఇది కాస్ట్ మినిమం 600 ఉంటుంది.
ఓకే ఓకే, తక్కువలోనే మనకు వస్తుంది ఇక్కడ, బయట అయితే 600 వస్తుందట.
అవును.
అలాగే ఇక్కడ వచ్చేసి బర్త్డేకి సంబంధించినవి అన్ని కూడా.
ఇప్పుడు బర్త్డే అట్లా మొత్తం
ఇక్కడ వచ్చేసి
ప్యాకింగ్. మన గిఫ్ట్ చాక్లెట్ కూడా ఉంటాయి, సెలబ్రేషన్.
ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్స్, ఇవన్నీ కూడా ఇందులో ఐస్ క్రీమ్స్ ఉన్నాయి టోటల్. ఇక్కడ చూసుకుంటే చాక్లెట్స్, ఇవన్నీ కూడా చాక్లెట్స్ వచ్చేసి బర్త్డే బెలూన్స్ అట్లా అన్ని కూడా ఉన్నాయి. క్యాండిల్స్ కూడా ఉంటాయి లోపల. అలా ఇక్కడ వచ్చేసి అన్ని కూడా కూలింగ్స్ సంబంధించి. అలాగే ఇక్కడ పెరుగు కూడా దొరుకుతుంది. పిలిచారు కదా, అన్ని కూడా మనకు ఈ అన్నయ్య రేట్స్ అన్ని కూడా చెప్పిండు, వాటి పేర్లు ఏంటి చేసిండు మనకు. అలాగే ఇక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు రండి తీసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వెజ్ కేక్లు అండి, ఇక్కడ నాన్ వెజ్ ఎగ్ సంబంధించిన ఏం కూడా వీళ్ళు అలౌ చేయరు. అలా
ఒకసారి చూడు,
అయ్యో మనకి అన్నయ్య ఇది మ్యాంగోకి సంబంధించిందండి, మ్యాంగో బయటట.
మ్యాంగో బైట్.
నేను తిని టేస్ట్ చేసి చెప్తానండి.
చెప్పండి, టేస్ట్.
బాగుందని. అలాగే ఇది బాగుంది. ఇది ఏంటి, మిల్క్ సంబంధించిందా?
ఇది చాక్లెట్, మిల్క్ చాక్లెట్. ఇప్పుడు మిల్కీ బార్ చాక్లెట్ ఉంటాయి కదా, అది యాడ్ చేస్తాం, మిల్కీ బార్ చాక్లెట్.
అది అంటే ఫ్లేవర్ మ్యాంగోనే కాకుండా మిల్క్ బయట ఉందండి. అలా టేస్ట్ ఇంకా చాలా బాగుంది. అంటే పుల్లగా తీయగా రెండు మిక్సింగ్ ఉందండి యాక్చువల్ అయితే టేస్ట్.
ఇది ఓన్లీ చాక్లెట్ సంబంధించి చాక్లెట్, మనం డైరీ మిల్క్ చాక్లెట్ బైట్.
ఆహా Okay,
ఇది చూడు,
ఇదట ఓన్లీ చాక్లెటే. ఇది ఇప్పుడు టేస్ట్ చూసి చెప్దాం. బాగుందండి, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం తినడం ఇది. టేస్ట్ చూసి రియల్ గా చెప్తున్నా, చాలా బాగుందండి. మొత్తం చాక్లెట్ యూజ్ అయింది ఇందులో టోటల్ కూడా.
టోటల్ చాక్లెట్
అది అందుకే టేస్ట్ బాగుంది. ఇదైతే ఏమంటే 2 in 1, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది.
cake బాలే.
అలా అన్నయ్య ఇచ్చిండు తినడానికి, మాకు కూడా టేస్ట్ చేయడానికి. ఇది వచ్చేసి
ఇది బక్లావా డ్రై ఫ్రూట్ ట్రీట్, సేమియా డ్రై ఫ్రూట్.
సేమియా డ్రై ఫ్రూట్ అట. ఆ పాప టేస్ట్ చేసి చెప్తారు ఇప్పుడు మాకు. అలాగే అన్నయ్య ఇక్కడ రాజస్థాన్ సంబంధించిన ఐటమ్స్ కూడా తయారు చేస్తారా?
మనం తయారు చేస్తాం ఆర్డర్ మీద సంబంధం ఇచ్చి రాజస్థాన్ గేవర్ కానీ, అది ఏమంటారు మూంగ్ దాల్ హల్వా కానీ, మూంగ్ దాల్ చక్కీ కానీ, బేసన్ చక్కీ కానీ, కోకోనట్ కానీ, బూంద్ పాక్ కానీ అన్ని సంబంధం మా రాజస్థాన్ సంబంధం ఇచ్చి ఐటమ్స్, ఫేమస్ ఐటమ్ అన్ని తయారు చేస్తాం మేము.
అదే అంటున్నా. ఓకే, అక్కడ ఉండే తయారు చేస్తారు ఫేమస్ అక్కడ ఏమేమి?
ఆర్డర్ మీద కూడా చేస్తాం.
ఓకే ఓకే
రాజస్థాన్ ఫేమస్ అన్ని ఐటమ్ తయారు చేస్తాం.
ఓకే. వేరే దగ్గర మనకి ఎక్కడ దొరుకుతాయి కానీ ఇక్కడ రాజస్థాన్ సంబంధించి ఇక్కడ దొరుకుతాయి.
డ్రై ఫ్రూట్స్
అలాగే ఇక్కడ యాక్చువల్ ఆన్లైన్ లో ఉంటాయి కానీ ఇక్కడ మనం తయారు చేస్తారు.
తయారు చేస్తాం, మనం సొంతంగా తయారు చేసి ఇస్తాం.
అంటే ఆర్డర్ అది అక్కడ రూమ్ అది ఉంది కదా, అక్కడ పైన కూడా కిచెన్ ఉందా?
పైన కిచెన్ ఉన్నాయి, మొత్తం సపరేట్ గా కిచెన్ ఉన్నాయి మనది.
ఓకే.
ఇది కాజు బైట్.
అలాగే ఎవరైనా ఆర్డర్ ఇస్తేనే చేస్తారా లేకపోతే?
ఈ పండుగ స్పెషల్ అయితే మన దగ్గర ఎప్పటికీ ఉంటది, కానీ కొన్ని ఐటమ్స్ ఆర్డర్ మీద తయారు చేస్తాం.
ఓకే
అట్లా
ఓకే ఓకే. ఎలా ఉంది చెప్తుంది ఇప్పుడు మా పాప వచ్చేసి.
డ్రై ఫ్రూట్స్ ఇంకా సేమియా టేస్ట్ వస్తుంది, బాగుంది, స్వీట్గా ఉంది.
స్వీట్ ఉందా, తీయ తీయ ఉందా?
టేస్ట్.
ఓకే. ఇది వచ్చేసి అంటే పేనీలలోనే ఇవన్నీ కూడా ఇది తేనెలో ముంచడమే, తేనెలో
బటర్, బటర్ తయారు, బటర్ వేస్తాం, బటర్, డ్రై ఫ్రూట్, హనీ అట్లా.
డ్రై ఫ్రూట్స్ వేసింది కాబట్టి బాగుంది, టేస్ట్ బాగుంది, వెరైటీ డిఫరెంట్ ఉంది. మేము కూడా ఎప్పుడూ తినలేదు ఇవైతే. వాస్తవంగా కాజు స్వీటు, మలై చెంచం ఇలాంటివే తిన్నాము. ఇలాంటి వెరైటీస్ కూడా ఎప్పుడు కూడా టేస్ట్ చూడలేదు, ఎందుకంటే బాగున్నాయేమో అనుకో టేస్ట్ చూడలే. కానీ ఇక్కడ మట్టుకు చాలా బాగుంది. అలా
ఇది కాజు బైట్,
ఇది నేను తిన్నాను కదండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. అందులో కూడా డ్రై ఫ్రూట్స్ వచ్చినాయి. అలాగే ఇదంతా కూడా పేనీలు కదా, వీటిని బటర్ లో చేసిరట.
బటర్, డ్రై ఫ్రూట్స్.
హనీ అలా వేసి ఇచ్చేసిర్రు. అలాగే మేము ఎక్కువ శాతం తినేవి కాజు స్వీటు, మలై చెంచం, ఇంకా వేరే అండి. నార్మల్ గా మనకు ఆర్మూర్లో మేము ఎక్కువ అక్కడ తెచ్చుకుంటుంటాం కాబట్టి అలానే తిన్నాం. ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మేము రియల్ గా టేస్ట్ చేయలేదు, ఎందుకంటే ఎలా ఉంటుందో అని చెప్పేసి ఆ రకంగా మేము ఎప్పుడు కూడా తినలేదు. కానీ ఇవి మటుకు చాలా బాగున్నాయండి, రియల్ గా బాగున్నాయి. 100%కి 100% మార్క్ వేయొచ్చండి. అలా
ఇది కాజు బైట్.
ఇది కాజు బయటట, మొత్తం కాజులతోనే వేసింది.
కాజు.
అలాగే స్వీట్ ఎక్కువ లేదు, మరీ స్వీట్ ఎక్కువ ఉన్నా కూడా కంటుకు వస్తుంది మనకి, తినడానికి రాదు.
ఇది కాజు అండ్ ఆల్మండ్. ఇది ఆల్మండ్ బైట్, ఆల్మండ్ తోనే తయారు చేస్తాం.
ఆహా, అంటే బాదం.
బాదం ఇది
ఓకే, బాదము కాజు రెండు మిక్స్ చేసి చేస్తారట, అందుకే కలర్ కొంచెం డిఫరెంట్ ఉంది.
mix almond bite
అది white ఉంది.
different వైట్ ఉంది. ఇది ఓన్లీ కాజు, అది కాజు అండ్ బాదం రెండు.
అవును అవును, ఇది ఇంకా బాగుంది, ఎందుకంటే రెండు మిక్స్ అయినాయి కాబట్టి ఇంకొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది టేస్ట్ అనేది. ఓకే అన్నయ్య, thank you.
Okay right
మాకు అన్ని కూడా టేస్ట్ చేయించారు స్వీట్స్.
right.
అన్నయ్య దీపావళికి నాకు ఇవి ఇచ్చిండు, స్వీట్స్ ఇచ్చిండు. ఇంకా ఇందులో అన్ని రకాలు ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఓకే, thank you అన్నయ్య.
Thank you.
ఇక్కడ చూడండి పానీపూరి బండి దగ్గర ఎంత మంది ఉన్నారో, ఎప్పుడు కూడా ఇలానే చాలా మంది ఉంటారు. ఇక్కడ వచ్చేసి మిర్చి దగ్గర, ఇక్కడ సెంటర్ లో ఉంది కాబట్టి చాలానే రష్ ఉంటారండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ మిర్చిలు చాలా బాగుంటాయి. అయితే నేను కూడా తిన్నా, టేస్ట్ చేసిన. మీ పేరేంటండి? మీ మనోజ్ సార్. ఓకే, ఏమేం చేస్తారు?
ఇది దాల్ కచోరీ, ఆలూ సమోసా, మసాలా బజ్జీ और बेलम और शुगर जलेबी।
ఓకే ఓకే ఓకే, అన్ని కూడా వీళ్ళు తయారు చేస్తారు. మిర్చి అయితే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. అచ్చా మిర్చి.
మంచిగా ఉన్నాయి.
మిర్చి अच्छा बनाते, మంచిగా ఉన్నాయి మిర్చి.
Okay okay okay, thank you. ఇక్కడ పావు బజ్జీ అలాగే పానీపూరి కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. అలాగే మా పాప ఎప్పుడు ఇక్కడనే తింటది. ఇప్పుడు పావు బజ్జీ చేస్తున్నారు, చూద్దాం. ఇప్పుడు దాంట్లో కర్రీ యాడ్ చేస్తారా? దానికి సంబంధించిన కూడా ఇక్కడ ఉన్నాయి కదా. ఇప్పుడు పావు బజ్జీకి సంబంధించినవి ఇప్పుడు చేస్తురండి. చూద్దాం. ఫస్ట్ ఆయిల్ తీసుకొని దీంట్లో అన్ని కూడా మిక్స్ చేసి అది కొత్తిమీర వేసి కదా, కొత్తిమీర.
ఇప్పుడు ఈ బాక్స్ లో రెడీ చేసి మళ్ళీ పైన కొత్తిమీర చల్లిర్రు. అలాగే ప్యాకేజ్ ఇస్తుర్రు. ఇంకా పావు బాజీకి సంబంధించింది అది. ఓకే అన్నయ్య, thank you, చాలా బాగా చెప్పారు.
Thank you.
Okay okay friends, bye. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Okay friends, bye.